యమధర్మరాజు ఏం చెప్తున్నాడు? నా ప్రవచనేనా, ప్రవచనాల ద్వారా, నామాల ద్వారా పరమాత్ముడు దొరకడు. దానిని అంతర్దృష్టితోటి నేర్చుకోమని చెబుతున్నాడు కఠోపనిషత్తులు. కాబట్టి ఈ రెండు కళ్ళతో చూడటం కాదు, ఇంకో జ్ఞానచక్షు ఉండాలి మనకి. ఆ జ్ఞానచక్షువుని తెచ్చుకుని, ఆ జ్ఞానచక్షువుని ఉపయోగించుకుని అంతర్ముఖులై ఆ పరమాత్మని సాధించిన వాళ్ళు మనలో మనసులోనే మాధవుడు ఉండగా మనలోనే ఉన్న మాధవుడిని చేరుకున్నప్పుడు మళ్ళీ జన్మ ఉండదు. అయితే మళ్ళీ జన్మ మాకు కావాలండి అంటున్నాం మనం. కావటానికి అంత ఈజీ కాదు, తేలిక కాదు మళ్ళీ జన్మ రావటం అనేది. ఎందుకంటే మన వెనకాల అనేక లక్షల కోట్ల మంది క్యూలో ఉన్నారు మనిషి జన్మ కోసం అర్రులు దాస్తూ. వాళ్ళందరినీ దాటి నీకు ఇవ్వడానికి నువ్వు ఏ స్పెషల్ చేసావని? ఇంట్లో రోజు ఉల్లిపాయ కోసుకుని తింటే స్పెషల్ చేసినట్ట, అయితే పకోడీలు చేసుకుని తింటే స్పెషల్ చేసినట్ట? నువ్వు ఏ స్పెషల్ చేసావని నీకు మళ్ళీ మనిషి జన్మ ఇవ్వాలి? ఆ కుక్క నీకంటే నయం, ఎంతో విశ్వాసంగా ఉంటోంది, పడేసింది తింటోంది, పారేసింది తింటోంది. అది మనమేం చేస్తున్నాం? ఎన్నిట్లో కొట్టి, ఎన్నిట్లో బాధ పెట్టి, ఎన్నిట్లో ఏడిపించి తింటున్నాం. కాబట్టి పుణ్యం ఎవరు చేస్తున్నారు? మిగతా జీవులే చేస్తున్నాయి మనిషి కంటే. మనిషి జన్మించిన తర్వాత పరమాత్ముడి జ్ఞానం తెలుసుకోకపోతే తన యొక్క పుణ్యఫలాన్నంతా క్షీణింపజేసుకుంటున్నాడని తెలుసుకోండి. క్షీణింపజేసుకుని మళ్ళా మనిషి జన్మకి రావాలంటే 84 లక్షల జన్మల క్యూలో ఉన్నావు, నానా యోనులలో పడాల్సిందే నువ్వు. నానా యోనుల దాకా ఎందుకు వెళతావు? ఇప్పుడే మామూలుగా ఈ తల్లి గర్భంలోకి రాకముందు నువ్వు తల్లి గర్భంలోకి ఎప్పుడు వస్తావు? ఆహారం ద్వారా వస్తావు. ఆవిడ తిన్న ఆహారం రక్తం కింద మారుతుంది, రక్తం శుక్ల శోణితాల కింద, వీర్యం కింద మారుతుంది పురుషుల్లో, శోణితం కింద స్త్రీలో మారుతుంది.
వీర్యం.
సో ఆహారం, తిన్న ఆహారం ఎటువంటి, ఎన్ని ఆహారాలు మనం తింటున్నాం? ఆహారం కింద మారకముందు నువ్వు ఎక్కడున్నావు? చెట్లలో చేమల్లో ఉన్నావు. చెట్లలో చేమల్లో వెనకాల ఎక్కడున్నావు? నువ్వు మేఘాలలో ఉన్నావు, జలంలో ఉన్నావు, పృథివిలో ఉన్నావు, ఆకాశంలో ఉన్నావు, అంతరిక్షంలో ఉన్నావు. అక్కడి నుంచి పడుకుంటూ ఈ చెట్లల్లో చేమల్లో అన్ని రకాలైనటువంటి జంతువుల్లో తిరుగుతూ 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 వచ్చి ఎవడో పుణ్యాత్ముడి ఆహారం తింటే ఆ పుణ్యాత్ముడి వీర్యంలోకి నువ్వు వచ్చి పడితే, ఆ పుణ్యమైన తల్లి నిన్ను గర్భంలో ఉంచుకుంటే, ఇవాళ రేపు ఏ తల్లి ఒక్కడికంటే అది సిజేరియనే లేదు, పిల్లలు లేరు, ఎవ్వళ్ళు ఎవరిని కంటల్లా, మానవ జాతి నశించిపోతోంది. పోనీ మళ్ళా నువ్వు మానవుళ్ళగా ఎట్ట పుడితే ఏమి పుణ్యం చేసుకుని ఏమి మోక్షం పొందుదామని అనుకుంటున్నావు, ఏం సాధిద్దామని అనుకుంటున్నారు? వృధా చేసుకుని మళ్ళీ ఈ జన్మకి ఈ దేహమే మంచిదనుచు యోచన చేసి కామక్రోధములను కడకుదోసి అహంకారమును బట్టి అణచివేచి ఏమిటయ్యా నీ పొగరు, ఏమిటయ్యా నువ్వు సాధించావు ప్రపంచంలో? ఎన్నిటిని ఎన్నిటిని బాధపెట్టి మనం గొప్పగా జీవిస్తున్నామని మనకి తెలియట్లా. ఈ బంగారం వేసుకున్నామంటే భూతల్లిని ఎంత వేస్తున్నాము, ఈ బట్టలు వేసుకుంటున్నామంటే ఎన్నిటిని బాధ పెడుతున్నామో మనకి తెలియటల్లా. ఎంతమంది కష్టాన్ని మనం తింటున్నామో మనకి తెలియటల్లా. అందుకని భగవద్గీతలో కృష్ణుడు ఒకటే మాట అంటాడు, కర్మ గహన, చాలా కష్టమైనది, లోతైనది, దాన్ని నువ్వు అర్థం చేసుకోలేవు. నోరు మూసుకుని యోగం చేసి కృతార్థుడివిక, యోగం తెలుసుకో.
యోగస్థ
యోగస్థ కురు కర్మాణి అన్నాడు. యోగం చేసి కర్మ చెయ్యి, ముందర కర్మ చేయి, కర్మ చేయటానికి నీకు అర్హత లేదు, యోగస్థుడివై కర్మ చేయమన్నాడు పరమాత్ముడు. యోగం నేర్చుకో, ఆ విధంగా కర్మ నా లిప్యతే, అప్పుడు కూడా అప్పుడు నీ కర్మ నీకు అంటుకోదు. నేను గొప్ప జ్ఞానండి, పండితుణ్ణండి, చాగంటి అయినా సరే గరికపాటి అయినా సరే యోగస్థుడై కర్మ చేయాల్సింది. వాళ్ళకంటే కూడా ఇంకా బాగా గొప్ప గొప్ప సైంటిస్టులు ఉన్నారు, గొప్ప గొప్ప జ్ఞానులు ఉన్నారు. వాళ్ళైనా సరే యోగం నేర్చుకుందే కర్మ చేస్తే ఆ కర్మ లిప్యతే, నిన్ను అంటుకుంటుంది. నువ్వు ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటున్నావంటే ఎన్ని జీవాల మీద అది నువ్వు దాన్ని పరీక్షించారు? ఆ పాపం ఎవరు తీసుకోవాలి? ఎన్ని జీవాల మీద పరీక్షించిన తర్వాత నీకు ఒక కాస్మెటిక్ కింద నీకు వస్తుంది. ఒక లెదర్ బ్యాగ్ వేసుకున్నావంటే ఎన్ని జీవాలను ఏడిపిస్తున్నావు? ఆడవాళ్ళు షోకులు, మితిమీరిపోయినటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయాం. గొప్ప ఈ విధంగా జీవించడం గొప్ప అనేటటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాం. అదొకటి ఏంటంటే అదేంటి, కౌపీనవంత కలు భాగ్యవంత అని పిచ్చోళ్ళు చెప్పారు. ఎవరికైతే గోచి ఉంటుందో, కౌపీనవంత కలు భాగ్యవంత అంటే ఎవరికైతే గోచి ఉంటుందో వాడే భాగ్యవంతుడు అన్నాడు. అరే ఎంత పిచ్చోళ్ళు వాళ్ళు, మనం ఎంత జ్ఞానులమండి, ఇంతంత సంపాదించుకుని మాకు లేదు అని ఏడ్చే జ్ఞానులం మనం. ఏమీ లేకుండా జ్ఞానులని చెబుతున్న వాళ్ళు వాళ్ళు. మరి ఎవరు నిజమో మీరే తెలుసుకోండి, ఎవరు కరెక్టో మీరే తెలుసుకోండి. ఎటువంటి సంప్రదాయం నుంచి మనం ఎటువంటి సంప్రదాయానికి మారిపోతున్నాం, ఏం సాధిస్తున్నాం మనం అనేది ఎవరికి వాళ్ళు అంతర్మథనం చేసుకుని అంతర్యోగానికి సంసిద్ధతకి సంసిద్ధులై నేర్చుకున్న వాళ్ళు దాన్ని మరుగున పెట్టద్దు.
ఆ విద్య మీకు అందించడానికి ఇక్కడికి వచ్చాం.
ఎందుకంటే ప్రతి ఒక్కసారి అందించడానికే ప్రతి ఎవరికి కూడా ఛాన్స్ ఒకసారే ఇస్తారండి. వెంకటేశ్వర స్వామి ముందరికి దర్శనం అయిపోగా నేను తోసేస్తారా తొయ్యరా? అక్కడే నిలబడి నేను చూస్తానంటే ఉంచుతారా? గురు మార్గం నీకు చెప్పబడింది, నువ్వు వాడుకోలేదు, ఏం చేస్తావు, ఏమవుతుంది నువ్వు? చాలామంది గురువు దొరకక గురు మార్గం దొరక నువ్వు ఇంటర్నెట్ చూడండి, అడ్డమైన సాధనలు చేస్తూ నిన్నొచ్చాడు ఒకడు, కేకలు పెడుతున్నాడు, చొక్కా చింపుకుంటున్నాడు, కొట్టడానికి వస్తున్నాడు. ఎందుకు వచ్చి? అది గురు సాధనే, గురు సాధనే చేసుకున్నాడు ఆయన.
మరి అటువంటి సాధనలు నేర్చుకుంటున్నారు.
అతను గత 3 సంవత్సరాల క్రితం వచ్చాడు, అప్పటి నుంచి అదే పని
అదే
అని సొంతంగా చేసుకున్నాడు. వచ్చిన ప్రాబ్లం సెల్ ఫోన్లో చూసి చేసేసాడు.
సొంత పెత్తనం చేసుకోవటం ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం మనం అంతా? సో ఆలోచించండి.
అది నిజం ఏంటంటే కృష్ణుడు కూడా గురువు ఉన్నాడు, రాముడికి గురువు ఉన్నాడు.
ఇదంతా కూడా కృష్ణుడికి గురువు ఉన్నాడు.
వాళ్ళు పెట్టి మళ్ళీ మనం గురువు లేకుండా ఎలా చేస్తాం?
సొంత గురువులం అవుతామండి మనం. ఏమండి, గురువు లేని విద్య గుడ్డి విద్య. Please remember that. నువ్వు మహాపండితుడు కావచ్చు, బ్రహ్మజ్ఞానివి కావచ్చు, జ్ఞానివి కావచ్చు. ఈవెన్ బ్రహ్మజ్ఞాని కూడా ఇప్పుడు చూడండి, శంకరాచార్యుడు ఉపదేశం తీసుకున్నాడా లేదా? ఎవరు? గౌడపాదాచార్యు దగ్గర, ఇద్దరి దగ్గర తీసుకున్నాడు.
ఇద్దరి దగ్గర ఒకడే
అన్నమాచార్య ఉపదేశం తీసుకున్నాడు.
ఇద్దరు.
మరి వాళ్ళకి అంటే వాళ్ళకంటే గొప్పవాళ్ళమా మనం? మన గురువు అక్కర్లేదని అనుకుంటున్నాం. I can go on my own, I can do on my own అనుకుంటున్నాం. నేను నా అంతటి నేను నేర్చుకోగలను, నేను గొప్పవాడిని. పైగా గురు మార్గానికి వచ్చిన తర్వాత దాన్ని నిర్లక్ష్యం చేయటం ఏమిటిది? నేను బిజీ అండి, గురుగారికి అల్టిమేటం పంపిస్తాం, మీకేం తెలుసండి నా కష్టాలు అంటే. ఆయన కష్టాలు లేకుండా ఆయన పైకి వచ్చేసాడు. ఏమండి, రాఘవేంద్ర స్వామి కష్టాలు లేవు, ఇప్పుడు దేవుడుగా పూజింపబడుతున్నాడు. ఆయన కష్టాలు లేవా? రాముడికి ఎన్ని కష్టాలు, అడ్డమైన కష్టాలు పడ్డాడు రా బాబు. అంటే రాముడి కంటే ఎక్కువ కష్టాలు పడుతున్నామా మనం? ఆలోచించండి. ఏమండి, రాముడి కంటే ఎక్కువ కష్టాలు పడుతున్నాం మనం? మరి మా కష్టాలు ఉన్నాయి, మేము ఈ మార్గానికి రాలేమని ఎందుకు ఏ నోటితో అంటున్నాం మనం? వాళ్ళంతా బుద్ధి లేని బుద్ధిహీనులా? ఆ మార్గం పట్టుకుని అన్ని కష్టాల్లో ముందుకెళ్ళిన వాళ్ళు, వాళ్ళు బుద్ధిహీనులా? మనం ఎవరు ఎవరు? దయచేసి ఆలోచించండి. మానవ జన్మ మళ్ళీ రాదు, మృగ్యం ఇది, దుర్లభం ఇది. మళ్ళీ అట్టడుగు జన్మకి వెళ్ళకండి. మానవులుగా పుట్టిన తర్వాత మళ్ళీ జంతువులుగా పోవాలని కోరుకోకండి, దానిని వృధా చేసుకోకండి. పూజల్లో ఏం చేస్తున్నామండి మనం? మా అబ్బాయికి ఉద్యోగం రావాలండి అని జపం చేయటం, నాకు ఆరోగ్యం బాగుండాలని జపం చేయటం, ఇవన్నీ అడుక్కోవటం కాదా? ఎప్పుడు ఎంతకాలం అడుక్కుంటావు? ఎన్ని ఇవ్వాలి నీకు? ఎంత ఇచ్చితే తృప్తి ఉంటుంది నీకు? నిన్ను పుట్టించాను, నీకు పెళ్లి చేశాను, మొగుణ్ణి ఇచ్చాను, సంతానాన్ని ఇచ్చాను, సంతానానికి ఉద్యోగాలు ఇచ్చాను, సంతానానికి పెళ్లి చేశాను, మనవాళ్ళు వచ్చారు, మనవరాళ్ళు వచ్చారు. ఇంకా మొన్న ఎవరో అడుగుతున్నా నాకు మనవరాలు బాగా పుట్టాలని. ఏంటండి ఇది? అట్లా దేవుడు నీకు ఇస్తూనే పోవాలి. ఇంకోటి సంగతి ఆలోచించద్దు. ఆ కుక్క అడిగితే దానికి నోట్లో మట్టి కొట్టాలి, నీకు మాత్రం ఇస్తూనే పోవాలి. 4 బిల్డింగులు కట్టుకున్నావు, చాలలా చాలా నీకు. అయినా వాడు మొక్కుతూనే ఉన్నాడు.